రేపు సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. శివుని రెండవ కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే మొదలగు పేర్లతో పిలువబడుతున్నాడు. మార్గశిర శుద్ధ షష్ఠినే సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. దీనినే చంపా షష్ఠి, ప్రవార షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి, తమిళ కంద షష్ఠి అంటారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపించిన రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. అయితే ఈ రోజున ఎవరైతే కష్టాలతో, సమస్యలతో, గ్రహాల చెడు ప్రభావంతో బాధపడుతున్నారో వారు కుంకుమ నీళ్లతో ఇలా చేస్తే సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. కుంకుమ నీళ్లతో ఇలా చేయటం వలన ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. మనలో చాలామంది డబ్బు చేతిలో నిలబడటం లేదని, ఇంటిలో తరచుగా ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని బాధపడుతూ ఉంటారు. తరచూ పిల్లల ఆరోగ్యం పాడైపోతుంది అని ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉందని బాధపడిపోతుంటారు. అలాంటి వారు రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తా రాత్రి పదిలోపు కుంకుమ నీళ్లతో ఇలా చేస్తే సమస్యలు, కష్టాలు అన్నీ దూరం అయిపోతాయి. మంచి జీవితం గడుపుతారు. మనం జీవితంలో పైకి రావడానికి గ్రహాల చెడు ప్రభావం, మన చుట్టూ ఉన్న వారి చెడు దృష్టి కారణం అవ్వచ్చు. ఒక వ్యక్తి తన జీవితంలో ముందడుగు వేయలేకపోతున్నాడు అంటే తనకు గ్రహాలు అనుకూలంగా లేవని అనుకోవచ్చు. లేదా ఇతరుల ఏడుపు వల్ల కూడా వచ్చిన సంపాదనను వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. జీవితంలో ఆనందం కరువవుతుంది, మనశ్శాంతి ఉండదు, ఏ పనిపైన ఆసక్తి ఉండదు. ఈ రోజులలో ఎలాంటి సమస్యలు మనం అందరం కూడా ఎదుర్కొంటూ ఉన్నాం. అయితే మీ జీవితంలో ఎంత పెద్ద సమస్యని ఎదుర్కొంటున్నా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రాత్రి పరిధిలోపు కుంకుమ నీళ్ళతో ఇలా చేయ ఇలా పరిహారం చేయండి. ఈ పరిహారం చేయడం వల్ల గ్రహాల చెడు ప్రభావం తొలగుతుంది, మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. పూర్వకాలంలో ఎర్ర నీళ్ళతో దిష్టి తీసేవాళ్ళు. అలాగే కుంకుమ నీళ్ళతో పరిహారాలు కూడా పరిహార శాస్త్రంలో చెప్పబడ్డాయి. కుంకుమ నీళ్ళు చాలా శక్తివంతమైనవి. ఎలాంటి చెడు శక్తినైనా సరే లాగేసుకుంటూ ఉంటాయి. ఈ రోజులో చాలా వరకు మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. గతంలో మన పెద్దవారు కొన్ని నియమాలను పాటించేవారు. ఇంటి నుండి బయటకు వెళ్ళినా, బయట నుండి ఇంటికి వచ్చిన కొన్ని పద్ధతులను పద్ధతులను పాటించేవారు. క్రమక్రమంగా అవి తగ్గిపోతూ వస్తున్నాయి. అందుకే మనమందరము ఆరోగ్య సమస్యలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నాము. మరి మీకు ఉన్న కష్టాలు, దరిద్రము అంతా కూడా దూరం అయిపోవాలి అంటే రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రాత్రికి కుంకుమ నీళ్ళతో ఏం చేయాలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి రెల్లుగడ్డి పొదలో నుండి ఆరు ముఖాలతో అవతరించారని పురాణాల్లో కూడా చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇంట్లో పూజ చేసుకోవాలంటే ఆరు ముఖాలతో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఫోటోకు పూజ చేసుకోవాలి. లేదా నెమలి వాహనం మీద కూర్చున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ చిత్రపటానికి గంధము బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎర్రటి మందార పూలు మాలలాగా కట్టి స్వామివారి చిత్రపటానికి వేసి అలంకరించుకోవాలి. స్వామివారి దగ్గర ప్రమిదను ఉంచి ఆరు ఒత్తులు విడిగా వేసి దీపాలను వెలిగించుకోవాలి. ఈ ఆరు ఒత్తులు సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలకు సంకేతము. ఆ తర్వాత ఎర్రటి పూలతో, ఎర్రటి అక్షింతలతో సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తూ నూట ఎనిమిది నామాలు చదువుకోవాలి. నూట ఎనిమిది నామాలు చదవలేని వారు ఓం శం శరణవ భవ అని ఈ చిన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత పొంగలిని లేదా దానిమ్మ పండు గింజలను నైవేద్యంగా పెట్టాలి. ఇలా పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇక వీడియోలోకి వస్తే కుంకుమను దేవత ఆరాధనలో ఉపయోగిస్తారు. ఆడవాళ్ళు మగవారు ప్రతిరోజు నుదుటిన కుంకుమను ధరించటం వలన మంచి జరుగుతుందని, ఇతరుల చెడు దిష్టి మనం పెట్టుకున్న కుంకుమ లాగేసుకుంటుందని పండితులు చెప్తుంటారు. ఇటీవల కాలంలో చాలా తక్కువ మంది కుంకుమను తెరుస్తూ ఉన్నారు. పూర్వం మనకు ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు, వచ్చినప్పుడు కుంకుమను ధరించేవారు. కుంకుమను ధరించటం వలన విజయం సాధిస్తారని కూడా చెప్తుంటారు. కుంకుమను ధరించి బయటకు వెళ్ళడం వల్ల పనులు త్వరగా పూర్తయ్యే అవకాశం ఉంది. అయితే ఈ రోజుల్లో మనుషులు స్వార్థం బాగా పెరిగిపోయింది. ఇతరులు ఏ పని చేసినా వారిపై ఏడవటము, వాళ్ళ జీవితాన్ని ఎలా నాశనం చేయాలని పన్నాగం చేస్తూ ఉంటారు. మీపై కూడా ఎవరైనా ఇలాంటి కుట్రలు పన్నినా, ఇతరుల చెడు చూపు వలన మీ పనులకు ఆటంకాలు కలుగుతున్నా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ కుంకుమ నీటితో ఈ పనిని చేయండి. రాత్రి పదిలోపు ఇంటిలోని వారందరూ కూడా భోజనం చేసేయండి. ఆ తర్వాత ఒక గ్లాస్ తీసుకొని అందులో కుంకుమ వేసి మంచి నీటిని పోయండి. ఇప్పుడు అందులో ఒక లవంగం వేయండి చాలు. ఇప్పుడు ఆ నీటిని మీ ఇల్లంతా కూడా తిప్పండి. మీ ఇంటిలో ఎండు గదులు ఉంటే ఆ గదులలో తిప్పి ఆ గ్లాసును వంటగదిలో ఒక మూలన పెట్టండి. వంటగదిలో ఎందుకు పెట్టాలి అంటే వంటగదిలోనే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అది మీ వంటలపై ప్రభావం చూపుతుంది. అలాగే చాలామంది వంటగదిలోనే డబ్బును దాస్తుంటారు. కాబట్టి ఈ కుంకుమ నీటిని వంటగదిలో పెట్టండి. ఒకవేళ మీకు బాగా పీడకలలు వస్తూ ఉంటే ఈ నీళ్లను మీ బెడ్రూమ్లో పెట్టండి. ఇలా సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజు కుంకుమ నీటితో లవంగాలు వేసి ఇంటిలో ఏదో ఒక గదిలో పెట్టుకోవడం వల్ల మీపై, మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని అవి లాగేసుకుంటూ ఉంటాయి. మీ ఇంటిలో తరచూ గొడవలు జరుగుతున్నా అవి తగ్గిపోతాయి. ఈ నీళ్లు మరియు లవంగం మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలను కూడా తరిమివేస్తుంది.
మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలను, మీపై ఉన్న చెడు గ్రహాల ప్రభావాన్ని కూడా తగ్గిస్తుంది. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రాత్రి పది గంటలలోపు ఈ నీటిని ఏదో ఒక గదిలో పెట్టి నిద్రపోండి. మరుసటి రోజు ఉదయం నిద్రలేచిన వెంటనే ఆ నీటిని ఇంటి బయట ఉన్న సైడ్ డ్రైనేజీలో కానీ, ఇంటికి దూరంగా ఉన్న చెట్ల మొదట్లో కానీ పోసేయండి. మీరు ఇంట్లో పెంచుకునే మొక్కల మొదట్లో కాకుండా బయట పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, తర్వాత ఇంటికి వచ్చి ఆ గ్లాసుని కడిగి మీ కాళ్ళు చేతులు కడుక్కొని సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాలు పోతాయి, దరిద్రం పోతుంది, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రాత్రికి కుంకుమ నీళ్ళతో ఇలా పని చేసి కష్టాల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. అలాగే మీరు ప్రతిరోజు బయటకు వెళ్ళినప్పుడు కుంకుమను ధరించండి, అంతా మంచిగా జరుగుతుంది. కుంకుమ ధరించడం వల్ల శత్రువులు ఉండరు. మీరు తలపెట్టే పనులలో విజయం ధరిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా కుంకుమను నుదుట ధరించండి. అలాగే కుంకుమ నీళ్ళతో ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు ఒక రూపాయి బిళ్ళతో చిన్న పరిహారం చేస్తే కుజ దోషము, రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాల నుండి బయటపడతారు. శత్రు బాధల తీవ్రత తగ్గుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెప్తున్నారు. మరి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రూపాయి బిళ్ళతో ఇప్పుడు ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రాహుకేతు దోషాలు, కుజ దోషాలు, సర్పదోషం రూపాయి బిళ్ళతో ఒక పరిహారం చేస్తే ఆ దోషాలు సర్వ సంపదలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. మరి రూపాయి బిళ్ళతో ఏం చేయాలి అంటే, ఈరోజు మీరు పుట్ట దగ్గరికి వెళ్ళితారు కదా, అలా వెళ్ళినప్పుడు ఒక రూపాయి బిళ్ళను మీతో పాటు తీసుకెళ్ళండి. మీరు పుట్టలోకి పాలు పోసి పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసే ముందు రూపాయి బిళ్ళను తీసుకొని చేతిలో పట్టుకొని నాకు ఉన్న కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, సర్ప సర్పదోషాలు అన్నీ కూడా బయటికి పోవాలి స్వామి అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత రూపాయి బిళ్ళను పుట్ట మీద పెట్టేసి వెళ్ళిపోండి. వెంటనే ఇంటికి వచ్చేయండి. రూపాయి బిళ్ళను ఇంటి మీద పుట్ట లోపల వేయకూడదు. పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టలో పాలు పోసేవారు మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసుకునే వారు ఈ పరిహారం చేసే అవకాశం ఉండదు కనుక పుట్ట దగ్గరికి వెళ్ళి ఈ పుట్ట దగ్గరికి వెళ్ళి మాత్రమే పరిహారం చేసుకోండి. రూపాయి బిళ్ళను పుట్ట మీద వేసి ఇంటికి వచ్చేయండి. ఇక మీరు నిశ్చింతగా ఉండండి. మీకు ఉన్న కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, సర్పదోషాలు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయటం వలన మీకు చాలా చక్కటి మార్పు తెలుస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కనుక మీరు కూడా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి. గ్రహ దోషాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. అయితే తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఈరోజు ఒక సులభమైన పరిష్కారం చేస్తే మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా సులభంగా తొలగిపోతాయని, ధన ప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రోజుల్లో చాలామంది ఆర్థిక సమస్యల వలన ఎన్నో రకాలుగా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా సంపాదించిన ధనం అవసరాలకు ఉపయోగపడట్లేదని, వెంటనే ఖర్చు అయిపోతుందని, అప్పులు చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయని ఎంతోమంది చెప్తుంటారు. ఇలా ఏ సమస్య ఉన్నవారైనా సరే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉదయమే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎర్రటి రంగులో ఉండే మందార పువ్వులను ఏర్పాటు చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి రంగులో ఉండే పువ్వులంటే ఎంతో ప్రీతికరం కనుక ఎరుపు మందార పూలను తెచ్చుకున్న తర్వాత పూజా మందిరంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. మీరు తెచ్చిన మందార పువ్వులను స్వామివారికి సమర్పించండి. పూజా మందిరంలో వల్లి దేవసేన సమేత స్వామిని పూజించండి. మందార పూలను స్వామివారికి సమర్పించండి. మందార పూలను మీకు అందుబాటులో లేకపోతే ఎర్రటి గులాబీలను అయినా సరే ఈ పూజకు వినియోగించండి. ఆ తర్వాత స్వామివారికి అష్టోత్తరాలను చదివి శ్రద్ధగా పూజ చేసుకోండి. మరొక విషయం ఏమిటంటే ఈరోజు పూజను పదకొండు గంటలలోపు పూర్తి చేస్తేనే ఈ పరిష్కారం ఫలిస్తుంది. ఈరోజు ఈ పూలను స్వామివారు ముందు అలాగే వదిలివేయండి. మరునాడు ఉదయం పదకొండు గంటలకు ఈ మందార పూలను తీసి ఎండలో పెట్టి ఎండబెట్టండి. ఆ రోజు సాయంత్రం ఈ పూలను తీసి వీటికి కొద్దిగా పచ్చకర్పూరం, సింధూరం కలిపి బాగా మెత్తటి పొడిలాగా చేయండి. ఈ పొడిని ప్రతిరోజు మీరు మీ పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు బొట్టుగా పెట్టుకోండి. అంతే, మీ ఆర్థిక సమస్యలు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతాయి. ఈ బొట్టు పెట్టిన తర్వాత మళ్ళీ కావాలంటే వేరే బొట్టును కూడా పెట్టుకోవచ్చు. ఈ బొట్టు కనిపించదు. ఇలా చేయడం వలన మీరు చేసే పనులలో విజయాలు లభిస్తాయి. అనేక మార్గాల్లో ఆదాయం వస్తుంది. తర్వాత మీకు ఉండే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. అప్పులున్న వారు ఇలా చేస్తే అప్పులు కూడా తీరిపోతాయి. అవి శుభాలే జరుగుతాయి. వంద కోట్ల అప్పు ఉన్నా సరే అదృష్టం ఉంటే వంద కోట్లు మీ దగ్గరకు వస్తాయి. ఇక్కడ భక్తి శ్రద్ధలు ప్రధానం. ఎవరైతే నమ్మకం ఉంచి ఈ పరిష్కారం చేస్తారో వారికి ఈ పరిష్కారం ఫలిస్తుంది అనే భావనతో ఈ పరిష్కారం చేస్తారో వారికి ఖచ్చితమైన ఫలితం కనిపిస్తుంది. ఏదో చేద్దాంలే చేశాంలే అనే భావనతో మాట్లాడవద్దు, ఈ పరిష్కారం చేయవద్దు. నమ్మకంతో చేయండి, అన్నీ మంచి ఫలితాలే వస్తాయి. కనుక మీరు కూడా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామి వారి పూజలో ఉంచిన ఎర్రటి మందార పుష్పాలతో లేదా ఎర్రటి పూలతో ఈ విధంగా చేసి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని పొందండి. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టిన వాడు కాదు.
కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. ఈ విషయం మహాభారతం అరణ్య పర్వంలో కనబడుతుంది. పూర్వము మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడనే రాక్షసుడు భార్య నుంచి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుడి శరణు వేడారు. అప్పుడు బ్రహ్మ వారికి ఒక సూచన చేశాడు. ఆ తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి కావున చంపటం మన తరం కాదు. కానీ ఈశ్వర తేజాంశ సంభవుని వలనే వీడికి మరణం ఉంటుందని చెప్పాడు. కావున మీరు శివుడికి హిమవంతుడి పుత్రిక అయిన పార్వతీదేవితో వివాహం జరిపించండి. వారికి కల్వపుత్రుడే తారకాసురుణ్ణి సంహరించగల సమర్థుడు అని అవుతాడని తరుణోపాయం చెప్పాడు. దేవతలు శివుని ఒప్పించి పార్వతీదేవితో పెళ్లి జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వర్లు ఏకాంత సమయంలో ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలోకి ప్రవేశపెడతాడు. అగ్ని దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృతులకు దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజమును వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వర్లు రుద్రాంశ సంభూతుడిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకొని కైలాసం తీసుకొని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందుకు గంగేయుడని, షట్కృతులు అనిపించే పెద్ద చేసిన కారణం వల్ల ఆరు ముఖాలు కలవాడు గనక అతని షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీ శంకరుల పుత్రుడు అగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని పేర్లతో పిలువబడ్డారు. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వర్లు దేవతలు కోరికల మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్ప సైన్యాధ్యక్షుడిగా నియమించారు. పరమేశ్వరుడు శూల మొదలైన ఆయుధాలను కుమారస్వామికి ఇవ్వగా ఆ జగన్మాత పార్వతి కుమారుని దీవించి శక్తి అను ఆయుధాలనిచ్చి సర్వశక్తి సంపన్నుడిని చేసి తారకాసురుని పైకి యుద్ధం శంఖారావాన్ని మ్రోగిస్తారు. అంతటా ఆ స్వామి నెమలి వాహనుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపంగా దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుణ్ణి సంహరించి విజయుడైనాడు. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపించిన ఈ రోజును షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుచుకుంటున్నాము. ఈరోజు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తుల కళ్యాణోత్సవమును, సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. ఈ స్వామి ఆరాధన వలన నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటూ ఉంటారు. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారం తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషము, కాలసర్పదోషం చే సకాలంలో వివాహం కాని వారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణములను ఈ షష్ఠి నాడు చేయటం కనిపిస్తే, తమిళనాడు ప్రాంతంలో ఈ రోజున కావిడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవడమే దీనిలోని ప్రధాన అంశము. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందినది. నాగ ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందని నమ్మకం భక్తులలో ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతంలో సామాజిక ప్రయోజనం కూడా కనిపిస్తుంది. ఈ వ్రత విధి విధానంలో బా దానాలే ప్రధానమని తెలుస్తుంది. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అనే పేరుతో పిలుస్తారు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మదినం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సకాలంలో వివాహాన్ని కాలి వాళ్ళు వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని షష్ఠి నాడు చేయడం.